హాయ్ గైస్, మనం అయిపోయి ఇప్పుడు Kuwait లోని సబహల్ అహ్మద్లో ఉన్నాము. సబహల్ అహ్మద్ అంటే చాలా దూరము, జహరా నుంచి సుమారుగా 130 కిలోమీటర్లు ఉంటుంది. చాలా దూరం అంతా. ఇక్కడైతే వచ్చాము. ఇక్కడ చూడండి, కొత్తగా ఇల్లు కడుతున్నారు. హలో గాయస్, ఈ బయోమెట్రిక్ బుక్ చేద్దామంటే అన్నీ ఫుల్ ఉన్నాయి. రోజుకు పొద్దున్నే 9 గంటలకు ఉంది, 10 గంటలకు ఉంది, 11కు ఉంది, 12కు ఉంది. ఆ విధంగా 4 గంటల వరకు, పొద్దున్నే 9 నుంచి సాయంత్రం 4 గంటల వరకు గంట గంటకు 60 మంది, 90 మంది ఆ విధంగా అయితే బ్యాచులు అయితే ఉన్నాయి. అన్నీ మనం ముందే ఈ మెటా పోర్టల్ అనే ప్లాట్ఫామ్లోకి పోయి అన్నీ బుక్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు అవన్నీ ఫుల్ ఉన్నాయి, అసలు ఒకటి కూడా ఖాళీ లేదు. జహరాలో ఫుల్ ఉన్నాయి, ముబారకల్ కబీర్లో ఫుల్ ఉన్నాయి, 360 మాల్లో అన్న ఉన్నాయంటే ఆడుండేదే 10 15 ఉంటాయి బుకింగ్లు, అవి కూడా ఫుల్ ఉన్నాయి. అన్నీ ఫుల్ ఉన్నాయి అనమాట. ఈ నెల 21వ తేదీ వరకు అన్నీ ఫుల్ ఉన్నాయి. చూడాలి మళ్ళీ ఇంకేమన్నా ఓపెన్ అయితే ఇంకోసారన్నా బుక్ చేయాలి. నేనైతే ట్రై చేశాను, అన్నీ ఫుల్ ఉన్నాయన్నమాట. ఈ బయోమెట్రిక్ అనేది ఫింగర్ ప్రింట్స్ ఖచ్చితంగా నమోదు చేసుకోవాలి ప్రతి ఒక్కరు. Kuwait లో ఉండే ప్రతి తెలుగువారు, ఇండియన్స్, అదేవిధంగా అదర్ కంట్రీస్ ఎవరైనా అందరూ బుక్ చేసుకోవాలా. ఇదైతే రూల్ పెట్టిండారు ఇప్పుడు కొత్తగా Kuwait లో. ఇది ఎట్లంటే బుక్ చేసుకోకపోతే మనకు రేపొద్దున అకామా కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ రెన్యువల్ కాదు, వాటికి ముష్కిల్ ఉంటుంది అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు బుక్ చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరూ ఈ వేలిముద్రలు, I scanning ఇవన్నీ చేస్తారనమాట. ఇవన్నీ ఖచ్చితంగా చేసుకోవాలి. చేద్దాం, బుక్ చేద్దామని గూగుల్ ఓపెన్ చేసి మెటా పోర్టల్ ఓపెన్ చేస్తే అన్నీ ఫుల్ ఉన్నాయన్నమాట. ఒకటి కూడా ఖాళీగా అయితే లేవు. అన్నీ ఆల్రెడీ అందరూ బుక్ చేసేసినారు. ఆవురు ఆవురు ఉన్నారు అందరూ, అందరూ కసిగా ఉండరు. అయితే అన్నీ బుక్ చేసేసారు. ఇంత పెద్ద కంట్రీ అనమాట. 45 లక్షల మంది ఉన్నారు మొత్తము. అంటే Kuwait వాళ్ళు 10 లక్షలు పోను, 35 లక్షలు అదర్ కంట్రీస్ వాళ్ళే ఉన్నారనమాట. ఇటువంటి దేశంలో ఇవి బుక్ చేసుకునే దానికి సెంటర్స్ చూస్తే తక్కువ ఉన్నాయి, జనాలు చూస్తే లక్షల లక్షల మంది ఉండరు. కాబట్టి ఇది 3 నెలలు టైం ఇచ్చారు. 3 నెలల్లో ఇదంతా పూర్తవుతుందంటే అసాధ్యమని చెప్పుకోవచ్చు మనం అందాజుగా అయితే. ఇంకేమో ఒకవేళ అయిపోవచ్చు కూడా ఏమో, కరెక్ట్గా తెలీదు. ఇంకా కొన్ని సెంటర్లు పెంచితే బాగుంటుందని అనిపిస్తుంది మనలాంటి వాళ్ళ కోసము. ఎందుకంటే చాలా బిజీగా ఉంది, చాలా ఫుల్ అయిపోతున్నాయి అన్నీ. ఇంకా కొన్ని అదనంగా కొత్త సెంటర్లు ఏర్పాటు చేస్తే త్వరగా అయిపోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. జై హింద్, వందే మాతరం.